ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా అయితే ఫిట్టింగ్ అయ్యింది. చూసారు కదా, ఈ విధంగా అయితే ఫిట్ చేసాను. ఓకే, గాల్లో ఏలాడదీసి మొత్తం మీద ఫిట్టింగ్ చేసాం కష్టపడి.
దిగేదారు దిగి
నువ్వు పోలే బాబాయ్.
లాగు.
లాక్కోండి తాడు, ఒక తాడు లాక్కోండి.
ఇంకా కావాలి, ఇంకా కావాలి.
లాక్కోండి తాడు.
లాక్కోండి లాక్కోండి అమ్మ లేదు.
మీ తాడు ఏ తాడు
పట్టుకుంది అక్కడ చూడు.
వరుసగా కదండి, ఒకటే లాగండి, ఒకటే ఒక పక్క లాగండి. అది
అలాగా అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
అది ఓసారి లాక్కుండా అవ్వద్దు.
లైన్ లేదండి,
అండి
లైన్ ఎలా ఉంటే బాగుంది.
మనకి కావాల్సిన ట్యాంక్ ఇక్కడ గాల్లో ఉన్నప్పుడు ఎలా కాలితే అలా కూర్చోబెట్టేసి పోతే మనిషి లేచి.
ఓకే.
ఓకే అండి, కాళ్ళు లూజ్ అవుతుంది, కాళ్ళు వచ్చేస్తున్నట్టు
రే చిన్న ఎలాగంటే
తాడు
లేపు, లేపనా, లేపురా, లేపుతాడు.
హలో
ఓ జరిపోతుంది తాడు.
జరుగుతుందండి తాళ్ళు.
ఇది దగ్గరికి
ఇది అంటే అక్కడ ఇది కట్టుకుంటామని
దగ్గరికి వేసుకోవాలి. లేపు పట్టుకుందాం.
ఆ కోన పోతే పోయిందండి కోన
లేపేసేసాడు, పర్లేదు.
ఇగో ఏటాలకి కరెంట్ లేచిపోద్ది. దానికి సరిపడగా పెట్టు.
రాకలేదు. కుండి తిరుగుతుంది, దాన్ని పట్టుకో.
చేయండి నరేష్ గారు, చేయండి మీరు.
పక్కన వెళ్ళిపోతుంది.
చెప్పిందా?
బ్యాంక్ అయితే లేచింది
ఇలా ఇలా గంట పట్టుకుంటా ఏండా రేపు అది గంటదా లేదు, నువ్వు లాగరా చిన్న, నీ బండి ఉంది, నేను పట్టుకుంటా అని
సరిపోదేమో,
అండి,
సరిపోదేమో.
సరిపోదు అనుకుంటున్నాను.
హైటు అంటే పక్కన ఊదిచ్చేసింది.
అయిపోయినా
తాళ్ళు వచ్చేసింది.
లూజ్ ఇచ్చేసింది.
ఓకే చూడండి
దరిపోతుందా? నాకు వాకింగ్ చేస్తున్నాను, వాకింగ్.
చూడండి.
అది అది
ఓ బాబా నరేష్ వద్దు, తిప్పేకమ్మ నువ్వు.
మరి
అరే నువ్వు కడకంట తిప్పారా? నువ్వు కడకంట కూడా
ఇంకొక ఇల్లు మోసాను కింద.
అది గంటే గంటే అది సరిపోద్దా? గుర్రం ఎక్కడ మోపోద్ది? గుర్రం ఇట్లయితే అమ్మని సెట్ అవుతుంది. అదన్నీ ఆనిందా? అదన్నీ ఆనిందా? మరి అంటే ఈ పట్టు మనకు దమ్ములు వేసుకున్నట్టు.
బలం కట్టేసుకుందా, బలం మీద కట్టేసుకుందా.
అలాగుండి లంకి వాడు ఇచ్చేదానికి
కంప్లైంట్ మీద చూడండి. రోకలా రోకలా నీడ
నరేష్ అదరికి వెళ్ళిపోయిన ఒక బండి బాబాయ్ మీరు లాగి పట్టుకో.
మళ్ళీ అక్కడ చూడండి పైన చూసుకోండి పైన మొదలెట్టేయండి మీరు.
కుండి దగ్గర పట్టుకోవాలి.
అయినా అత్త అక్కడ ఇద్దరు మనుషులు నీ గొలుసుకొని నరేష్ ఉండే
ఇవ్వండి చాలు లాగండి.
మళ్ళీ
లాగి పర్లేదు జాయిగా
చూడండి
ఉందా? దింపు దింపు.
తోడెత్తుందా?
అది అక్కడ అట్టకలేదా? అట్టకలేదా?
ఇంకా వారుగా ఇంకా ఒరుగా తెచ్చుకుంటాము.
అదేండి.
అది 9 అంగుళాలే. గడ్డి అవుతావా? నరేష్ ఉంది పైకి.
అదే
ఇటుకలు ఇటుకలు.
లేచింది లేచింది.
ఈ సెల్ ఫోన్ తెస్తాడేంటి కుర్రాడు? ఉండి ఎత్తాలే, పడిపోతుందా నరేషు? ఉండి ఎత్తాలే.
అదిగా బాగా పడుతుంది అది.
అండి నరేష్ గారు, ఇప్పుడు ఏం చేయాలి?
లోపల పెట్టాలి అక్కడ.
రోకలు
ఇంకా లాగదు రాగదు అంతే.
గురా
ఆగు ఆగు ఆగు, లెగదో లెగదో
లేపుతే ఉండండి, ఈ చెక్క పెడదాం. రే తమ్ముడు, ఎలా
లెగదో, ఆగు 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 ఆగుగా.
అదిగో తమ్ముడు ఉంది చిన్న.
దిగిపోతుందా?
దిగిపోతుంటే బల్లట్టుకుంటుందట.
ఏంటి గంటలు ఒకళ్ళు గెంటితే స్టెప్ ఎక్కుతుంది.
ఎక్కితే పైకి నాకు నువ్వు ఎదరికి ఇప్పుడు ఫస్ట్ నువ్వు ఎత్తేసి
నేను వదిలిస్తే
వదిలే మొదలే, నువ్వు వదిలే పర్లేదు.
వదిలేడు. నేను అది
అది
ఆగా
ఓకే
బలకేసావు నువ్వు, బలకేసావు బలకేసావు మొదలయా.
అదిగా
నువ్వు అది.
గంటే.
ఏయ్ ఇదిగో మోసం కాసింది కానీ అలా కాదు, నువ్వు తలకాయ ఒక్కని పట్టుకుంటా ఒకలా.
ఆగు ఆగు ఆగు, నువ్వు కొద్ది కొద్దిగా కొద్దిగా కొద్దిగా
కొంచెం అలా గెంటి పట్టుకొస్తాం.
నువ్వు
అదే
అది
ఎక్కేసింది ఎక్కేసింది.
ఎక్కింది ఎక్కించాలి.
ఇప్పుడు
రండి.
ఆగా
ఒక లూజ్ చేస్తాను మధు కొద్దిగా.
అది ఎక్కింది.
ఎక్కింది, సగం దమ్మ ఎక్కింది, సగం దమ్మ ఎక్కింది.
ఇదిగో ఆగండి, ఇప్పుడు లూజ్ చేయగల
అది అవునా?
ఇప్పుడు లూజ్ చేయొచ్చు. పడినా ఎక్కడ ఎక్కింది?
కాళ్ళు పట్టేస్తుంది.
అది
రాదేమైనా ఉండు.
రండి.
దాని అమ్మ వచ్చాడు. ఈసారి ఆధారం కూడా లేదు, లేకుండా కొంత ఒకసారి నేను దింపనా దింపనా?
ఇది దింపు దింపు.
అదే ఈసారి ఆధారం గడపరా, ఈసారి ఆధారం గంట బ్రహ్మ దగ్గరికి వెళ్ళిపోతు.
నువ్వు ఎలా వచ్చా బయట?
ఈ తాళ్ళు వచ్చేస్తే దెబ్బ కడిపోద్ది బ్రహ్మ.
నేనా?
అదే
అలా బ్రహ్మ ఆగలు కూడా.
అదిగా
ఏ నువ్వు సాపిక పట్టా నరేష్, నువ్వు సాపిక పట్టు.
ఓకే ఓకే ఓకే, లేకుండా అలాగే
అదే
లూజ్ చేస్తున్నావా, టైట్ చేస్తున్నావా?
టైట్ ఎత్తున్నాను ఇంకా.
ఓకే
ఇంకా కొత్త ఉందా లేదా?
లేదు లేదు, కోత
లేదా ఒక అంగుళం ఎత్తి వెళ్ళిపోను.
6 అంగుళాలు ఎక్కింది.
అండి. అండి ఆ పక్కన ఎగ్గొట్టాలి మనం ఇప్పుడు.
మనం ఇప్పుడు అలా కదమ్మా, గడపరలేదు నరేష్.
ఆ పక్కన
ఇందాకలాగా రోకలు ఎట్టేస్తే ఈ పక్క ఇందాకలాగా కొంచెం ఫస్ట్ రోకలు ఎట్టేద్దాం.
అదన్నీ కాసుకో, ఇది దమ్మి దగ్గర రాకుండా గడపర కాసుకో. ఏమగల డ్రమ్ము
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా, మొత్తం మీద అయితే వాటర్ ట్యాంక్ ఫిట్ చేశాను. చూసారు కదా, బల్ల అయితే చాలా కష్టపడి ఎక్కించాం. చూసారు కదా, చాలా తిప్పలు పడ్డాం. మొత్తం కింద మీద పడి అయితే పైకి ఎక్కించాం బల్ల మీద. చూసారు కదా, ఈ విధంగా అయితే బిగించాం. ఇవి అందాక ట్యాప్ కింద ఉపయోగించేలా పెట్టాం. ట్యాంక్ నుంచి క్లీనింగ్ వాటర్ అలా ట్యాప్ కింద వాడుకునేలా అందాక ఇక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది కాబట్టి అందాక ఇలా పెట్టాం వాటి కిందకి. చూసారు కదా, ఈ విధంగా అయితే టీ బండి వేసే విధంగా అయితే మనం ఇలా గేట్ వాల్ సెట్ చేయాము. పాత గేట్ వాల్ టీ వేసి ఇలాగ ఎయిర్ పాయింట్ అయితే గోడకి వేసాను. అలాగే మన ప్రెషర్ మాట ఇది. చూసారు కదా, ఆల్రెడీ మోటార్ వేసాం, నిండుతుంది. ఈ విధంగా బెండ్లు వేసి ఇలా గోడకి క్లాంపులు కొట్టేసి ఇలా తీసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఇలా తీసుకొచ్చాం. ఇక్కడ ఒక పాయింట్ పెట్టామండి. ఇక్కడ పొద్దున ఇక్కడ బాత్రూమ్ వస్తుంది, అందుకని ముందుగా ఒక పాయింట్ అని లేపాను. దాన్ని బట్టి ఉన్న నీళ్ళకి నడుపుకుంటాం. ఓకే, చూడండి, సొందులో కూడా తీసుకెళ్తాను ఈ పాయింట్ని. చూసారు కదా, మనకి లోనికి అయితే వెళ్ళినాయి కదా. ఇంతకుముందు అయితే ఎక్కడ ఉండేది వాటర్ ట్యాంక్ అయితే, ఇప్పుడు మనం బల్ల మీద పెట్టిన వాటర్ ట్యాంక్ అయితే పాత లైన్లు అయితే ఇలా వచ్చినాయి అన్నమాట కింద నుంచి. ఓకే ఫ్రెండ్స్, దీని నుంచి మనం ఇలా బయటికి లోపలికి తీసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, అలాగే మన వీడియో మరి చూసి సపోర్ట్ చేయండి. అలాగే మా లైక్ కొట్టండి కంపల్సరీ. ఫ్రెండ్స్, అలాగే మన వీడియో చూస్తున్నారు కానీ సపోర్ట్ చేయట్లేదు కొంతమంది. ఓకే ఫ్రెండ్స్, అదే లైక్ చేసి అలాగే మీరు సపోర్ట్ వల్ల నేను ఇంకా కొన్ని వీడియోలు చేయగలిగితే కొంచెం ఎనర్జీ వస్తుంది. నిరాశపరచకుండా నేను అయితే కష్టపడి పని చేస్తున్నాను కాబట్టి మీకు సపోర్ట్ ఉండాలి ఎప్పుడూను. ఓకే ఫ్రెండ్స్, కష్టపడి పని చేయని వాళ్ళకి సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు అయితే బకెట్ కింద పెట్టాను, ఇప్పుతమాట ఇలా పట్టుకునే మాట అందాకనే. ఓకే, ఇక్కడ పని వాళ్ళకి ఇబ్బంది లేకుండా అయితే ట్యాప్ ట్యాప్ పెట్టాను. చూసారు కదా ఎంత వాటర్ వస్తుందో. ఓకే అదే ఫ్రెండ్స్, అదే మన వీడియో చూశారు కదా, అలా సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అలా మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలి. ఓకే, అయితే ఉంటాను మరి. అలాగే మన ఛానల్లో కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, కష్టపడి పని చేయని వాళ్ళకి సపోర్ట్ చేయండి. ఓకే, ఉంటాను మరి ఫ్రెండ్స్, బాయ్ బాయ్. అలాగే ఇంకా కొన్ని వీడియోలు రిలీజ్ చేస్తాను చూడండి.